ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవ్యై నమః. చాలామంది చేసే పొరపాటు అమ్మాయి రజస్వలైతే జాతక పరిశీలన చేయించకపోవడం, అసలు ఏ నక్షత్రం, ఏ రాశి, ఏ తిథి అనేది తెలుసుకోకపోవడం. మనమేమనుకుంటాం, ఎలాంటివి ఇంతకుముందు ఎప్పుడూ చూపించుకోలేదు, ఒకవేళ చూపిస్తే ఆ దోషం ఈ దోషం అని భయపెడతారు అని చెప్పేసి చెడు తిథివార నక్షత్రాల్లో రజస్వలైతే భువనేశ్వరీదేవి శాంతిని చేయాల్సి ఉంటుంది, చెయ్యాలి. ఇది ఎలా చూస్తాము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రజస్వలకు సంబంధించినటువంటి ఏ నక్షత్రాల్లో అయితే దోషం, ఏ తిథులు అవ్వకూడదు, ఏ వారాలు అవ్వకూడదు, ఆ సమయాన్ని ఏ విధంగా చూడాలనేటటువంటి విషయాలు ఈ వీడియోలో చూద్దాం. రజస్వల విషయంలో ముఖ్యంగా తిథి, వారం, నక్షత్రం ఈ మూడు మంచిగా ఉండాలి, శుభప్రదంగా ఉండాలి. నక్షత్ర విషయంలో చూసుకుంటే నక్షత్రాలు ఇక్కడ చూసుకోండి. భరణి, కృత్తిక, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, మఖ, పుబ్బ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, పూర్వాభాద్ర ఈ నక్షత్రాలందు రజస్వలైతే దోషం మంచిది కాదు అనేది అక్కడ మనకి క్లియర్గా చెప్పారు. వారం విషయం చూసుకుంటే ఆది, మంగళ, శనివారాలు మంచిది కాదు, రజస్వలు కూడా మంచిది కాదు. తిథుల విషయం చూసుకుంటే పాడ్యమి, చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ, చివరగా అమావాస్య ఇవి మంచివి కాదు. అంటే మనం చెప్పుకున్న ఈ తిథి వార నక్షత్రాల్లో కానీ రజస్వలైతే తగు విధంగా ఇందాక మనం అనుకున్నట్లుగా భువనేశ్వరి శాంతి విధానాన్ని తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. ఇది రజస్వలకు సంబంధించి. ఇంకా మిగిలినగా కొన్ని లగ్నాలు అయితే పాపగ్రహ లగ్నాలు మేషం, సింహం, వృశ్చికం, మకరం, కుంభ లగ్నాలు ఇవి కూడా మంచిది కాదు. ఈ లగ్నం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇది చూశారు కదా, ప్రథమ రజస్వలైనటువంటి సమయానికి ఏ నక్షత్ర, ఏ తిథి, ఏ వారాలు దోషప్రదం, అది ఏ విధంగా చూడాలి అనేటటువంటి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా జాతక సంబంధంగా కానీ వాస్తు సంబంధంగా కానీ ఏదైనా సందేహాలు, సమస్యలు ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ ఇది. మరొక వీడియోలో మరలా కలుద్దాం.